Hi friends, welcome to my channel. ఈరోజు మన రెసిపీ తెలంగాణ స్పెషల్ స్నాక్ అయిన సర్వపిండి. కావలసిన ఇంగ్రీడియంట్స్: జీలకర్ర, నువ్వులు, సన్నగా తరుగు పెట్టుకున్న ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, ఎల్లిపాయలు. ఇది మిక్సీ పట్టుకున్న పల్లీల పేస్టు, మిక్సీ పట్టుకున్న కారం. మనం పిండిలోని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూను, పచ్చిమిర్చి పేస్టు 2 స్పూన్లు. తర్వాత మళ్ళీ మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పల్లీల పొడి ఉంది కదా, అది కూడా ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. నేను చూపిస్తున్న చూడండి, ఈ విధంగా ఈవెన్గా మంచిగా కలుపుకుంటే మంచిగా అంత అవన్నీ ఇంగ్రీడియంట్స్ ఆ పిండికి పట్టి మంచిగా కలుపుకోవాలి. ఆ విధంగా మనం కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. పిండి మనం నార్మల్గా రొట్టె చేసుకునే దానికంటే కాకుండా కొంచెం స్మూత్గా కలుపుకొని ఇక చూడండి, ఈ విధంగా మనం ఒక కళాయి తీసుకొని అందులో ఆయిల్ పోసుకొని మంచిగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న దానికి మధ్య మధ్యలో ఘాట్లు పెడితే నూనె మంచిగా దిగి మంచిగా సర్వపిండి రెడీ అవుతుంది. ఇంకా ఈ విధంగా ఇటు తిప్పుతూ తిప్పుతూ సర్వపిండిని ఉడికించుకుంటూ ఉండాలి. చూడండి, ఇట్లా నూనెలో ఎంత బాగా కుక్ అవుతుందో. ఇట్లా ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికిస్తూ ఉండాలి. మధ్య మధ్యలో ఇట్లా తిప్పుతూ ఉండాలి. ఇట్లా తిప్పుతుంటే ఈవెన్గా కాలుతుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక దాన్ని ఇట్లా బోర్లు వేస్తే దాంట్లో ఉన్న ఆయిల్ మొత్తము ఆ కళాయిలోకి దిగి మంచిగా కుక్ అయిపోతుంది. ఈ విధంగా అయిన దాన్ని సర్వప్పని మనం ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని తింటే ఎంతో బాగుంటుంది.